ఉదయం ఐదు గంటల నుంచి మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో పదిహేను మంది అధికారులతో ఏసీబీ సోదాలు నిర్వహించింది. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంపై ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసంలో ఉదయం ఐదు గంటల నుంచి పదిహేను మంది అధికారులతో ఏసీబీ తనిఖీలు చేపట్టింది. ఎన్టీఆర్ జిల్లాలో మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ సోదాలు. ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ నివాసంలో ఏసీబీ తనిఖీలు. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో పదిహేను మంది అధికారులతో సోదాలు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంపై తనిఖీలు చేస్తున్న ఏసీబీ అధికారులు. అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంపైనే తనిఖీలు జరుగుతున్నట్లు సమాచారం. సీఈడీ జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములు కొనుగోలు చేసి విక్రయించినట్లు గుర్తింపు. ఉదయం ఐదు గంటల నుంచి జోగి రమేష్ ఇంట్లో జరుగుతున్న తనిఖీలు. అనంతరం మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. సీఈడీ స్వాధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములను ఆయన మరికొందరితో కలిసి తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఇవాళ ఉదయం నుంచి ఆయన నివాసంలో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు రాజీవ్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే కక్ష సాధింపుతోనే తనను అరెస్ట్ చేశారని రాజీవ్ ఆరోపించారు.